అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఎవరైనా మిమ్మల్ని Avoid చేస్తే వాళ్ళతో ఇలాగే నడుచుకోండి. మనం ఎంత నిజాయితీగా ఉన్నా, ప్రేమగా ఉన్నా, సహాయంగా ఉన్నా కొన్ని సందర్భాలలో మాత్రం మనల్ని పట్టించుకోని వాళ్ళు, దూరం పెట్టేవాళ్ళు, లేదా మన విలువలను తక్కువ చేసి చూసేవాళ్ళు చాలామందే ఉంటారు. తప్పకుండా మనకు ఎదురవుతూ ఉంటారు. ఇది కుటుంబంలో కావచ్చు, లేదా స్నేహితుల మధ్య కావచ్చు, ప్రేమలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, లేదా జాబ్ చేసే చోటైనా కావచ్చు. అలాంటి సమయాలలో మన హృదయంలో నిశ్శబ్దంగా ఏడుపు వస్తుంది. నేనేం తప్పు చేశాను, నన్ను ఇలా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అని. అంతే కదా. ఈ ప్రశ్నలు అనేవి మనసులో చాలా తలెత్తుతాయి. కానీ ఎక్కడ ఒక గొప్ప నిజం అనేది ఉంది. నీ విలువను ఎవరో గుర్తించకపోతే అది నీ లోపం కాదు, అది వారి యొక్క దృష్టి లోపం. ముందుగా మీ మనసును మీరే కాపాడుకోవాలి మిత్రమా. ఎవరో మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, మానేశారు అని వాళ్ళ దృష్టిలో తిరిగి పొందాలని నువ్వు నీ గౌరవాన్ని తాకట్టు పెట్టుకోకూడదు. వాళ్ళని పదే పదే పలకరించడం, వాళ్ళ సమయానికి ఎదురు చూడటం, వాళ్ళ నిర్లక్ష్యానికి కారణాలు వెతకటం, ఇవన్నీ కూడా నీ అంతరాత్మ గౌరవాన్ని మెల్లగా చంపేస్తాయి. మిమ్మల్ని మీరు ఇలా అడగండి, నన్ను గౌరవించని చోట నేను ఉండాల్సిన అవసరం ఏంటి అని. మిమ్మల్ని దూరం పెడుతున్న వాళ్ళని బలవంతంగా దగ్గర చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా కావాలనే దూరం పెడుతున్నారంటే వాళ్ళ మనసులో మీకు ఉన్న స్థానం అప్పటికే తగ్గిపోయిందని. అక్కడ నువ్వు చేసే ప్రయత్నం నీ బాధను పెంచడమే తప్ప వాళ్ళ మనసును మార్చదు. నిజమైన సంబంధం బలవంతంతో కాదు, బాధతో కాదు, విలువతో ఉంటుంది. నీ యొక్క స్థానాన్ని గుర్తించని చోట నువ్వే వెనక్కి అడుగు వేయడం బలహీనత ఎప్పటికీ కాదు. నిశ్శబ్దమే నీ యొక్క అతిపెద్ద శక్తి. నీ బాధని ప్రతి వాడికి చెప్పాల్సిన అవసరం లేదు. నీ విలువని నిరూపించాల్సిన అవసరం లేదు. నీ మంచితనాన్ని పట్టుకొని మరీ వివరించాల్సిన అవసరం అసలే లేదు. నిశ్శబ్దంగా ముందుకు నడవడం అంటే ఓడిపోవడం కాదు మిత్రమా, అది నీ శక్తిని దాచుకోవడం. నిన్ను పట్టించుకోని వాళ్ళు మీరు లేకపోతే ఒకరోజు ఖచ్చితంగా అనుభవిస్తారు. ప్రతి మనిషి నీ యొక్క జీవితంలో ఉండేందుకు రాడు. కొంతమంది వస్తారు, వెళ్తారు. నీ హృదయాన్ని పరీక్షించడానికి, నీ సహనాన్ని నేర్పించడానికి, నీ విలువను నువ్వే తెలుసుకునేలా చేయడానికి. వాళ్ళను ద్వేషించవద్దు, వాళ్ళ దగ్గరే ఆగిపోవద్దు, ముందుకెళ్ళు. వాళ్ళు నీ ప్రయాణంలో ఒక అధ్యాయం మాత్రమే అని తెలుసుకో, మొత్తం కథ కాదు అని గుర్తించుకో. నిన్ను పట్టించుకోని వాళ్ళ కోసం నీ సమయాన్ని, శక్తిని, భావోద్వేగాలని వృధా చేయకుండా నీ యొక్క అభివృద్ధిపై దృష్టి పెట్టు. ఖచ్చితంగా నీ లక్ష్యంపై పనిచేయి. నీ నైపుణ్యాలను పెంచుకో. నీ మనసులో శాంతినిచ్చే పనులను చెయ్యి.
నువ్వు ఎదిగినప్పుడు నిన్ను పట్టించుకోని వాళ్ళు నిన్ను దూరం ఎందుకు చేస్తారు? తామే అర్థమవుతుంది కదా. నిన్ను పట్టించుకోని వాళ్ళు నీ ప్రపంచం కాదు. నిన్ను అర్థం చేసుకునే మనుషులు కూడా ఉంటారు. నిన్ను గౌరవించే హృదయాలు కూడా ఉంటాయి. కానీ వాళ్ళు కావాలనే నిన్ను తక్కువ చేసే చోట కూడా ఉంటుంది. ఆ చోట నుంచి బయటికి రావాలి. నిన్ను ఎవరైతే పట్టించుకోకపోతే నీ యొక్క మెరుగు, నీ స్వభావాన్ని మార్చుకోవద్దు. నీ విలువపై అనుమానం పెట్టుకోవద్దు. నిన్ను పట్టించుకోని వాళ్ళ దగ్గర నువ్వు చిన్నవాడివి కాదు, వాళ్ళ దృష్టి చిన్నది అని తెలుసుకో. నువ్వు నిశ్శబ్దంగా ఎదగాలి. నిన్ను నువ్వు గౌరవించుకోవాలి. నీ స్థాయిని తగ్గ మనుషులు నీ యొక్క జీవితం తామే వస్తారు అని అర్థమవుతుంది. ఎవరైనా నిన్ను దూరం పెడుతున్నారు అంటే అది నీకు విధించిన శిక్ష కాదు, అది వాళ్ళు తీసుకున్న నిర్ణయం. కానీ మనం చేసే పెద్ద తప్పు ఏంటో అంటే వాళ్ళ నిర్ణయానికి మన విలువలను కట్టిపడేయడం. ఎవరో నిన్ను పట్టించుకోలేదని నీ యొక్క విలువను తక్కువ చేసుకోకూడదు. ఎవరో నిన్ను వదిలేశారని నీ ప్రయాణం ఆగిపోకూడదు. నీ విలువ అర్థం చేసుకునే శక్తి ముందు నీలో ఉండాలి. నిన్ను నిర్లక్ష్యం చేసే చోట ప్రేమను వెతుక్కు. ఇలా చాలా ముఖ్యమైన విషయం, ఎక్కడైతే నిన్ను పట్టించుకోరో, ఎక్కడైతే నీ మాటకు విలువ ఉండదో, ఎక్కడ నువ్వు బాధపడితే నవ్వుతారో అక్కడ ప్రేమ ఉండదు. అలవాటు మాత్రమే ఉంటుంది. అలవాటు మనల్ని వదలదు, కానీ ప్రేమ మనల్ని గౌరవిస్తుంది. మన మనసు నలిచివే చోట ఇది ప్రేమేమో అనుకోవద్దు. అది నువ్వు నీ మనసుకు చెప్పుకునే ఒక పెద్ద మోసం. దూరం పెడుతున్న వాళ్లకు వివరణలు ఇవ్వడం మానేయండి. నువ్వు ఎంత వివరించినా నిన్ను అర్థం చేసుకోవాలనే మనసే లేని వ్యక్తికి నీ మాటలే వినిపించవు కదా. నిన్ను అర్థం చేసుకునే వాడికి నీ మౌనం కూడా సరిపోదు. నిన్ను పట్టించుకోని వాడికి నీ అరుపు కూడా చెవికెక్కదు. అందుకే ప్రతి ఒక్కరికి నీ కథ చెప్పాల్సిన అవసరం లేదు. నీ స్థాయిని తగ్గించుకొని ప్రేమ అడగవద్దు. ఇది ఎంతో గాఢమైన విషయం. ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే వాళ్లకు నచ్చేలా మారిపోవాలని నీ స్వభావాన్ని చంపుకోకు. నీ నిజ స్వరూపాన్ని కోల్పోయి దక్కే ప్రేమ నీకు శాంతినివ్వదు. నీ విలువతో దక్కే సంబంధం నీ జీవితాన్ని నిలబెడుతుంది. నీ స్థాయి తగ్గితే వాళ్ళు కాదు, నువ్వే నష్టపోతావు. నిన్ను నువ్వు గౌరవించుకున్న రోజు ముందు మార్పు మొదలవుతుంది. నిన్ను నువ్వు గౌరవించుకున్న రోజు ఇతరులు మిమ్మల్ని ఎలా చూడాలో సరిహద్దులు ఏర్పడతాయి. ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే నువ్వు వెంటనే స్పందించాల్సిన అవసరం లేదు మిత్రమా. నువ్వు వెనక పరిగెత్తాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరు స్పందించటంలో మీ విలువ కనిపిస్తుంది. ఒంటరితనం భయంకరం కాదు, తప్పు సంబంధాలు ఎంతో ప్రమాదకరమైనవి. చాలామంది ఒంటరితనానికి భయపడతారు, అందుకే నొప్పించే సంబంధాల్లో కూడా ఉంటారు. కానీ నిజమేంటంటే తప్పుడు మనుషుల మధ్య ఉండటం కంటే ఒంటరిగా మౌనంగా ఉండటమే 1000 రెట్లు మంచిది కదా. ఒంటరిగా ఉండటం నీ యొక్క మనసుతో నువ్వే మాట్లాడుకునే ఒక అవకాశం. నీ లోపల బలాన్ని కనుగొనే సమయం బాగా గుర్తుంచుకోండి. నీ యొక్క ఎదుగుదలే మీ ఉత్తమ ప్రతీకారం. నిన్ను పట్టించుకోని వాళ్ళకి నువ్వు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. నీ ఎదుగుదలే వాళ్ళకి అర్థమయ్యే భాష. నువ్వు నిశ్శబ్దంగా ఎదిగితే విలువ అదే పెరుగుతుందని గుర్తుంచుకో. నీ లక్ష్యం కాదు, నీ లక్ష్యం నీ జీవితమే గుర్తుంచుకోవాల్సిన మొదటి లక్ష్యం. నీకు నువ్వు మిగలాల్సిన, నిన్ను అర్థం చేసుకొని మనుషుల దగ్గర నీ ఆత్మని త్యాగం చేయాల్సిన అవసరం కూడా లేదు. నీ విలువ నీలో ఉంటుంది, అంతేకాని వాళ్ళ యొక్క అంగీకారంలో కాదు. పర్వాలేదు, నాకు ఏమీ కాదు అని మీ మనసుకి అబద్ధం చెప్పుకోవద్దు. ఎవరైనా మిమ్మల్ని పట్టించుకోకపోతే బాధ కలగడం ఎంత సహజమో, నిర్లక్ష్యం మనసును లోతుగా గాయపరుస్తుంది, బాధ కలిగిస్తుందని ఒప్పుకోవడం బలహీనత కాదు మిత్రమా. ఆ బాధను అర్థం చేసుకోవడమే మానసిక బలం. మీ నొప్పిని అంగీకరించినప్పుడే దాన్ని దాటి వెళ్ళగలరు. ప్రతి ప్రశ్నకు సమాధానం దొరకకపోవచ్చు, కానీ అంగీకరించు. ఖచ్చితంగా వాళ్ళు ఎందుకు మారిపోయారో, నేనేం తప్పు చేశాను, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం రాకపోవచ్చు. కానీ ప్రతి మూసివేతకు వివరణ ఉండదు. ప్రతి దూరానికి కారణం తెలియాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని సంబంధాలు ఎందుకు ముగిశాయో కాదు, ముగిశాయి అనే నిజాన్ని మాత్రమే అంగీకరించాలి. నిన్ను నువ్వు నిందించుకోవటం మానేసి ఎవరైనా నిన్ను దూరం పెట్టారని దానికి నువ్వే కారణమని అనుకోకు. కొంతమంది మన స్వార్థానికి సరిపోనప్పుడు మిమ్మల్ని వదిలేస్తారు. వాళ్ళ స్వభావాన్ని నీ విలువతో పోల్చుకోకుండా నీ మనసు మంచిదని ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సిన అవసరం కూడా లేదు. నిన్ను పట్టించుకొని వాళ్ళ జ్ఞాపకాలతో జీవించవద్దు మిత్రమా. వాళ్ళ జ్ఞాపకాలు నీ యొక్క ప్రతిరోజు నియంత్రించనివ్వకు. పాత మాటలు, పాత హామీలు, పాత నవ్వులు, అలాగే ఇవన్నీ గుర్తొస్తే నువ్వు ఆగిపోతావు. జ్ఞాపకం అంటే జీవితం కాదు, జీవితం అంటే ప్రస్తుతం గుర్తుంచుకోండి. నువ్వు ఎవరైనా బాధలో ఉన్నారని విన్నప్పుడు ఎంత సానుభూతితో చెబుతావో అదే సానుభూతిని నీ మీద నువ్వే చూపించు. తప్పులు చేసినా నీ మీద నువ్వు కఠినంగా ఉండొద్దు. నీ మనసుకు అవసరమైనది మాట కాదు, దయ. అర్థమైందనుకుంటాను.
ఈ దశ బాధాకరమైనదే కావచ్చు, కానీ నీ జీవితంలో మలుపు తిప్పే సమయం. నువ్వు ఇక అందరికీ నచ్చేలా ఉండాల్సిన అవసరం కూడా లేదు. నిన్ను నువ్వే కోల్పోయే అవసరం లేదు. ఇప్పుడు నువ్వు నీ అసలైన స్వరూపాన్ని తిరిగి వస్తున్నావు. నీ జీవితంలో సరిహద్దుల్ని పెట్టుకోవడం నేర్చుకో. ప్రతి ఒక్కరికి నీ సమయం, నీ శక్తి, నీ భావోద్వేగాలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైతే నిన్ను గౌరవించరో వాళ్ళకి నీ అందుబాటులో ఉండి నీ స్వార్థం కాదు, అది నీ స్వయరక్షణ. నిన్ను పట్టించుకొని వాళ్ళను మళ్ళీ అంగీకరించే ముందు ఆలోచించు. ఒకరోజు వాళ్ళు తిరిగి వస్తారు, అప్పుడు నీ యొక్క మనసు కంది కరిగిపోవచ్చు. కానీ ఇలా అడుగు, వాళ్ళు నిన్ను నిజంగా విలువ చేశారా లేదా ఒంటరితనంలో తిరిగి వచ్చారా? నిన్ను వదిలేసిన చోటే మళ్ళీ నిన్ను గాయపరిచే అవకాశం ఉందా? నిన్ను నువ్వు ఎంచుకున్న రోజు ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా నిన్ను నువ్వు ఎంచుకున్న రోజు నీ లోపల శాంతి మొదలవుతుంది. నీ నిర్ణయాలు బలపడతాయి. నీ జీవితం స్పష్టమవుతుంది. నిన్ను ఎంచుకోవడం అంటే ఇతరులని ద్వేషించడం కాదు, నీ మనసుని కాపాడుకోవడం. అర్థమైందా మిత్రమా? ఇక ఏ పని చేసినా కూడా నీ మనసుకు నచ్చే విధంగా, నీకు అనుకూలంగా, నీ సంతోషానికి తగ్గట్టుగా చేసుకోవాలి.
నిన్ను నువ్వు
ప్రేమించుకుంటే తప్పకుండా నీ మనసు నీకు నచ్చుతుంది, నీ జీవితము నీకు నచ్చుతుంది. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.